నమస్కారం స్వాగతం ముందుగా ముందుగా ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు మరి వార్తల్లోని చూద్దాం జగిత్యాల జిల్లా మెట్పల్లి పరిధిలో చైనా మాంజా విక్రయాలు రవాణా మరియు వినియోగంపై కఠిన ఆదేశాలు జారీ చేయబడినట్లు డీఎస్పీ అడ్లూరి రాములు ప్రకటించారు డిఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడుతూ చైనా మాంజా వలన మనుషులు పక్షులు ప్రమాదాలకు గురవుతున్నాయని పేర్కొన్నారు ప్రమాదకర చైనా మాంజా సంక్రాంతి పండుగ సందర్భంగా గాలిపటాలు ఎగురవేయడంలో పిల్లలు ఈ మాంజాను విస్తృతంగా ఉపయోగిస్తున్నారని ఇది ప్రమాదకరమని తెలిపారు మన మెట్పల్లి సబ్ డివిజన్కి సంబంధించిన ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ప్రత్యేకంగా ఈ సంక్రాంతికి సంబంధించి కొన్ని సూచనలు ఇవ్వడానికి ఈరోజు అందని పిలవడం జరిగింది ఈ సంక్రాంతి పండుగ రోజు చాలా మంది ఈ పతంగులు ఆడుతూ ఉంటారు పిల్లలు కూడా చాలామంది దాబాల మీద వాళ్ళ వాళ్ళ బిల్డింగ్ల మీద పతంగులు ఆడుకుంటూ గాలిపటాలు ఆడుకుంటూ ఆ కింద ఏమున్నదనేది కూడా చూడకుండా వెనుకకు పోతూ పోతూ అట్నే పోతూ ఉంటారు ఆ పైన గాలిపటాలతోని పోటీలాగా వాళ్ళు ఆడుకుంటూ సరదా కొరకు పోయి కొంతమంది ముందుకు పోయి పడుతుంటారు కొంతమంది వెనక పోయి కూడా పడి ప్రాణాలు పోయిన సందర్భాలు పిల్లలు చాలామంది ఇట్లా పోతుంటారు అందుకని తల్లిదండ్రులు కూడా పిల్లలకు ఒక ఓపెన్ ప్లేస్లో ఎక్కడైనా కింద ఆడుకునేటట్టు చూసుకోవాలి తప్ప ఈ బిల్డింగ్ల మీద ఆ రకంగా ఆడి వాళ్ళ ప్రాణాలకు ముప్పు తెచ్చుకోవద్దని పేరెంట్స్ చూసుకోవాలా అదేవిధంగా పిల్లలు కూడా ఆ రకంగా జాగ్రత్త పడాలా రెండవది ఏంటంటే ఈ గాలి పటాలకు సంబంధించిన దాంట్లో ఉపయోగించే ఆ దారం ఏదైతుందో అది చైనా మాంజా ఉపయోగిస్తూ ఉంటారు అది చాలా టైట్గా చాలా గట్టిగా ఉంటుంది దానివల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి ఈ మధ్య కాలంలో కూడా వేరే ప్రాంతాలలో కూడా వేరే జిల్లాల్లో కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి అది తెగిపోతుంది తెగిపోయి పడిపోతుంది ఆ పడిపోయిన తర్వాత అది వెహికల్స్ టూ వీలర్స్ మీద పోయే వాళ్ళకు మామూలు ఈ తట్టుకుంటే అది మొత్తం గొంతుగా మొత్తం టోటల్ కట్ చేస్తుంది ఏదో మామూలుగా ఎట్లా చే కావడం కాదు టోటల్ రెండు ముక్కలు చేయగలుగుతుంది అంత కెపాసిటీ ఉంటుంది మనకు అంటే దారము ఇంత కెపాసిటీ అనుకుంటాం మనం జనరల్గా కానీ అంత కెపాసిటీ ఉంటుంది అది అంత గట్టిగా ఉంటుంది అది ఆ మాంజా ఆ చైనా మాంజా సో దయచేసి ఈ గాలి పటాలకు ఉపయోగించే ఈ దారం ఏదైతే ఉందో దాన్ని ఎట్టిబట్టి ఎట్టి పరిస్థితులు కూడా అది ఉపయోగించవద్దు అదేవిధంగా మేము మా ఎస్ఐ గారి గట్లా గాలిపటాలు అమ్మే వాళ్ళకు కూడా అవి వార్నింగ్ ఇవ్వడం జరిగింది ప్రత్యేకంగా ఇప్పుడు కూడా చెప్తున్నాము అటువంటి ఎవరు కూడా అమ్మకూడదు అదేవిధంగా ఎవరు గాలిపటాలు ఆడేవాళ్ళు కూడా అటువంటివి ఉపయోగించుకోకూడదు తర్వాత ఈ సంక్రాంతి పండుగకు సంబంధించి కొన్ని ప్రాంతాలలో ఒక ట్రెడిషన్ లాగా కొంతమంది ఈ కోడిపుంజుల పంద్యాలు ఆడుతుంటారు సంక్రాంతి సందర్భంగా అది కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఒక జూదము దానికి సంబంధించింది కూడా ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని అలో చేయదు అది ఒకవేళ ఎవరన్నా చేసినట్టు తెలిస్తే మాత్రం పక్కా అన్ని చర్యలు తీసుకోబడుతుంది అవి ఏ ఏ ప్రాంతాలలో జరుగుతాయి అనేది కూడా మేము కొన్ని ఐడెంటిఫై చేసినాం దాంట్లో మేము ప్రత్యేకమైన నిఘా అదే విధంగా ప్రత్యేకమైన మా పోలీస్ వాళ్ళు కూడా రేడ్ చేస్తారు కానీ అది ఎట్టి పరిస్థితులు ఎవరు చేయకూడదు అట్లా ఆడకూడదు అదొక పెద్ద ట్రెడిషన్ లాగా సంక్రాంతి పండుగ రోజు ఆడాలనే ఉద్దేశంతో కూడా కొంతమంది చేస్తుంటే అది కరెక్ట్గా కాదు అది ఎందుకంటే జూదమాడము ట్రెడిషన్ ఎట్లయితుంది ఒక చెడు పని ట్రెడిషన్ ఎట్లయితుంది మంచి పని ట్రెడిషన్ కావాలా సంస్కృతి కావాలా అంతేగాని చెడు పని ఆడడం అనేది అది కరెక్ట్ ట్రెడిషన్ కాదు అది మారడం కరెక్ట్ కాదు అటువంటి ఎక్కడ కూడా ఆడద్దు ఎవరికైనా అటువంటి సమాచారం వచ్చినా కూడా మాకు ఇన్ఫామ్ చేయండి ఎవరికి తెలియకుండా ఇన్ఫామ్ చేయండి మేము కూడా వాళ్ళ పేర్లను గోప్యంగా ఉంచుతాం అదేవిధంగా ఈ సంక్రాంతి పండుగ రోజు చాలా పెద్ద పండుగ కనుక ప్రత్యేకంగా ఆంధ్ర ప్రాంతంలో పెద్ద పండుగ సో ఇక్కడ మన దగ్గర కూడా మంచి పండుగ పెద్ద పండుగనే సో ఇక్కడ కూడా చాలామంది ఏం చేస్తారంటే ఊళ్ళల్లో కూడా పోతారు తాళాలు వేసుకుని ఊళ్ళల్లోకి పోతారు అటువంటి అప్పుడు ప్రాపర్టీ ఆఫెన్సెస్ జరిగే అవకాశాలు కూడా ఆ ఇళ్ళల్లో జరిగే ఉంటాయి అందుకని ఈ ఊళ్ళలోకి పోయే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే తాళాలు వేసిన వాటిని తాళాలు అవపడేటట్టు ఏకండి అవపడడం అంటే తాళము బయట అవపడద్దు ఉదాహరణకు బయట కటెన్ ఉందనుకోండి తాళం వేస్తే కటన్ వేయండి అది బయట నుంచి చూస్తే అవపడదు ఇంకేదైనా రకంగా ఆ తాళం అవ్వపడకుండా ఉండేటట్టు ఉంటే ఆ రకంగా చూడండి బయట నుంచి ఆ దారి పడిపోకుంటూ పోకుంటూ చూసి తాళం వేసిండ్లు తెలిస్తే ఆ తాళం వేసిన ఇండ్లలోనే దొంగలు పడుతూ ఉంటారు అదేవిధంగా ముందు గేట్ ఉంటుంది ఆ గేట్ కూడా తాళం అవ్వబడేటట్టు వేస్తుంటారు వాళ్ళకి ఏమైపోతుంది అంటే తాళం వేసిండు కనుక వీళ్ళు వెళ్ళిపోయిండ్లు ఎవరు లేరు కనుక చేయొచ్చు అని తాళాలు పగలగొట్టి దొంగలు దొంగతనం చేసే అవకాశాలు ఉన్నాయి అందుకని ఎట్టి పరిస్థితులు కూడా ఈ తాళాలు అవుపడేటట్టు తగినంత వరకు జాగ్రత్త తీసుకున్న అవుపడకుండా చూడండి తాళాలు అవుపడకుండా తాళాలు వేసుకోవాలా అదేవిధంగా వాల్యుయేబుల్ వస్తువులు కానీ బంగారం కానీ వెండి కానీ లేకుంటే డబ్బులు కానీ క్యాష్ కానీ అవి ఇళ్ళల్లో పెట్టుకోకండి వాళ్ళ వాళ్ళ లాకర్స్లో సురక్షితంగా పెట్టుకోవాలి తప్ప జనరల్గా ఇళ్ళలా పెద్ద ఎక్కువ వస్తువులు వాల్యుయేబుల్ వస్తువులు అటువంటి పెట్టకండి క్యాష్ కూడా ఎక్కువ పెట్టుకోకండి లాకర్లో పెట్టుకోండి ఆ చుట్టుపక్కల వాళ్ళకు కూడా మీరు పోయేటప్పుడు వాళ్ళ కొద్దిగా జాగ్రత్తగా కొద్దిగా చూడండి అన్నట్టు కూడా వాళ్ళకు చెప్తే ఇంక కొంత బెటరే ఈ రకమైన జాగ్రత్తలు అందరూ కూడా ఈ సంక్రాంతి సందర్భంగా అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని అదే రకంగా ఈ పండుగను సంతోషంగా అందరు జరుపుకోవాలి తప్ప ఈ పండుగ ఒక విషాదంగా మారద్దు ముఖ్యంగా ఈ చైనా మాంజా దారం వాడడం కానీ పతంగులతోని ప్రమాదాలకు కావడం కానీ లేకుంటే జూదమాడి ఆ జూదంలో ఇది కాక్ ఫైటింగ్తోని జూదమాడి దాంట్లో పోలీసులకు చిక్కి కేసులు అయ్యి అలసలు పడకుండా చూడాలని కోరుకుంటున్నాము చూస్తాం అవి ఆల్రెడీ మా వాళ్ళు చేస్తున్నారు అవి చేస్తున్నారు చేస్తారు కూడా మళ్ళీ కూడా చేస్తారు ఇంకా కూడా వాటి మీద అంటే మన దగ్గర అంత మాంజా ఉపయోగించినట్టు పెద్ద లేదు చైనా మధ్య దగ్గ వాటి మీద నిఘా కంపల్సరీ ప్రాపర్టీ అఫెన్సెస్ మీద నిఘా ఉంటుంది వాతావరణ నైరస్లో కూడా ఇప్పుడు చూస్తూనే ఉన్నాం మనకు చాలా విషయాలలో అప్పుడు మనకు షటర్ లిఫ్టింగ్ సంబంధించింది కూడా మన వాళ్ళు బాగానే వర్క్ చేశారు సరే మన దగ్గర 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 దొరకకపోయినా కూడా దాని దాని మీద కూడా ఎఫర్ట్స్ బాగా పెట్టారు మన వాళ్ళు